హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట, సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఈనాడు ఆఫీస్ దగ్గర హనుమాన్ నగర్ అండి. హనుమాన్ నగర్లో తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇరవై ఐదు యాభై నాలుగు కొలతలండి. తూర్పు ఫేసింగ్, ఇరవై ఐదు వెడల్పు, యాభై నాలుగు లోతు, నూట యాభై గజాలు. తూర్పు ఫేసింగ్, వర్క్ నడుస్తుంది. ఇది సింహద్వారం అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ టైల్స్ వేసారండి మెయిన్ రోడ్డుకి, పాడవకుండా మెయిన్ గోడకి లుకింగ్ కోసం. దీంట్లో ఏంటంటే ఇది స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్, స్టెప్స్కి గ్రానైట్ వచ్చింది. సింహద్వారం వర్క్ నడుస్తుంది. ఇది హాలు. దీంట్లో ఏంటంటే ప్రత్యేకత T V unit, kitchen, cupboards work చేసిస్తారండి builder. T V unit, kitchen. ఇది కిచెన్ అండి, పూజా గది. T V unit plus kitchen, cupboard work చేసిస్తాడు. యాభై ఐదు లక్షలు ధర చెప్తున్నాడు. నూట యాభై గజాలు, యాభై ఐదు లక్షలు ధర. ఇది master bedroom. Master bedroom లో రూమ్ విత్ అటాచ్ బాత్రూమ్ అండి. ఒక నెలలో ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే ముందుగా చూసుకోండి, రేట్ మాట్లాడుకోవచ్చు. ఫినిషింగ్ త్వరగా చేసిస్తారు. ఇది children bedroom. Children bedroom with attach bathroom. Bathroom పైన లో రూమ్, మనం ఎక్సెస్ సామాన్ అంతా మనం ఫినిష్లో వేసుకోవడానికి. ఇది పెద్దగా హాల్ వచ్చిందండి, డైనింగ్ హాలు. హాలు ఇటు ఈ దర్వాజా ఉన్నది, వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా కూడా టైల్స్ వేసాడు. వాషింగ్ మిషన్ పాయింట్ అన్ని పెట్టుకోవడానికి వాష్ ఏరియా కూడా ఉంది. టీవీ యూనిట్, కిచెన్ పాయింట్ ఈ రెండును కబోర్డ్స్ వేసి ఇస్తాడు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. నూట యాభై గజాలు, ఇరవై ఐదు యాభై నాలుగు కొలతలు, తూర్పు ఫేసింగ్, ఈనాడు ఆఫీస్ దగ్గర, హనుమాన్ నగర్, యాభై ఐదు లక్షల ధర. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.